కూర్చోండి. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా వాక్యం చదువుకోవడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకుందాం. చెల్లి, ఈసారి నువ్వు ప్రార్థన చేయి.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు. ఈ రోజు కూడా మేము వాక్యం చదువుకొని ధ్యానించే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు వందనాలు. మేము వాక్యం చదువుచుండగా అర్థం చేసుకోగలిగే భాగ్యాన్ని మాకు దయచేయమనచ్చు యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రైజీ, ఈరోజు మనం చదువుకునబోయే వాక్య భాగం ఏమిటి?
సంఖ్యాకాండము ఇరవై అధ్యాయము ఏడు నుంచి పన్నెండు వచనాలు.
ఫ్రైజీ, నువ్వు ఏడు నుండి తొమ్మిది వచనాలు చదువు. చెల్లి, నువ్వు పది నుండి పన్నెండు వచనాలు చదువు.
నీవు నీ కర్ర తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగుచేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము.
అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలీయుల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించునట్లు నన్ను నమ్ముకొనకపోతిరి గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకుని పోరని చెప్పెను.
ఈరోజు మనం చదివిన భాగం గురించి తెలుసుకుందాం, సరేనా?
సరే అక్క.
ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటారు. వారి బానిసత్వంను బట్టి వారు దేవుడికి మొరపెడతారు. దేవుడు వారి మొర ఆలకించి మోషే గారిని అహరోను గారిని ఎన్నుకుంటారు. వారిని ఎన్నుకొని ఐగుప్తు దేశంలో నుండి ఎన్నో అద్భుత కార్యాలను చేసి వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తూ ఉంటారు. అలా నడిపిస్తున్న క్రమంలో మార్గ మధ్యలో ఇశ్రాయేలీలకు దాహమవుతుంది. చుట్టుపక్కల ఎక్కడా నీళ్లుండవు. అప్పుడు ఇశ్రాయేలీయులు మోషే గారి దగ్గరకు వచ్చి మాకు దాహం అవుతుంది, నీళ్లు కావాలని అడుగుతారు. అప్పుడు మోషే అహరోనులు దేవుని యొద్ద వారికి నీళ్లు కావాలని ప్రాధేయపడతారు. అప్పుడు దేవుడు మోషేతో, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమంతటిని పోగు చేసి బండతో మాట్లాడుము, అప్పుడు అది నీళ్ళిస్తుందని చెప్తాడు. అప్పుడు మోషే అహరోనులు ఆ కర్ర తీసుకొని ఇశ్రాయేలీయులందరినీ పోగు చేసి, ద్రోహులారా, మీ కొరకు నేను నీళ్లు రప్పింపవలెనా అని ఆ బండను రెండు మార్లు కొడతాడు. అప్పుడు అది నీళ్ళిస్తుంది. అప్పుడు వారందరూ త్రాగి తృప్తి పొందుతారు.
అప్పుడు దేవుడికి కోపం వస్తుంది. ఎందుకని?
ఎందుకంటే దేవుడు మోషేని బండతో మాట్లాడమంటారు, కానీ మోషే బండతో మాట్లాడడం మానేసి బండను కొడతారు. అందుకనే దేవునికి కోపం వచ్చింది.
నువ్వు చెప్పు ప్రైజీ.
దేవుని ఆజ్ఞ పాటించలేదు కాబట్టి దేవునికి కోపం వచ్చింది.
కరెక్ట్గా చెప్పారు. దేవుని ఆజ్ఞను పాటించలేదు కాబట్టే మోషేను అహరోనును పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళనివ్వలేదు.
అక్క, నువ్వు చెప్పిన స్టోరీలో నాకు ఒక డౌట్ ఉంది.
చెల్లికేదో డౌట్ వచ్చిందంటే ప్రైజీ, నీకేమైనా డౌట్ వచ్చిందా?
నాకు ఏ డౌటు రాలేదక్క.
నీకు వచ్చిన డౌట్ ఏంటి చెల్లి?
డౌట్ ఏంటంటే అక్క, మోషే గారికి నోటితో మటుకే పని, కానీ దేవుడు కర్రనెందుకు తీసుకెళ్ళమన్నారు?
మంచి డౌట్ అడిగావు చెల్లి. ఈ వీడియో చూస్తున్న మీరు మీరు కూడా బైబిల్ చదివినప్పుడు ఎప్పుడైనా ఈ డౌట్ మీకు వచ్చింటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మోషే గారికి కర్రతో పని లేనప్పుడు దేవుడు మోషేను కర్ర ఎందుకు తీసుకెళ్ళమన్నాడో సెకండ్ పార్ట్లో నేను మీకు తెలియజేస్తాను.
మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు. సెకండ్ పార్ట్ లో మళ్ళీ కలుద్దాం. Bye friends.